13వ అధ్యాయము ఈరోజు మనం క్లోజ్ చేసుకుందాము. 51 నుండి ఎవరైనా చదవండి. మత్తయి సువార్త 13వ అధ్యాయం.
వీటన్నిటిని మీరు గ్రహించితిరా అని వారిని అడుగగా వారు గ్రహించితిమనిరి.
ఓకే సిస్టర్, చాలు చాలు
ఆయన అందువలన పరలోక రాజ్యంలో శిష్యులుగా చేరిన.
చాలు సిస్టర్. ఒక్కొక్క వచనం మనం చూసుకుందాము. వీటన్నిటినీ మీరు గ్రహించితిరా అని వారిని అడుగుగా వారు గ్రహించితిమనిరి. వేటి గురించి తెలియజేస్తున్నాడు అని అంటే స్టార్టింగ్ నుండోని మీరు గమనించాలి. మత్తయి సువార్త 13వ అధ్యాయము స్టార్టింగ్ నుండోని కనీసం మనం ఎన్ని ఉపమానాలు చెప్పుకున్నామో ఎవరైనా చెప్పగలుగుతారా? మనము మత్తయి సువార్త 13వ అధ్యాయంలో ఇంతవరకు మీరందరూ విన్నారు కదా, ఎన్ని ఉపమానాలు వచ్చాయి? దయచేసి ఎవరైనా ఒకరు మ్యూట్ తీసి చెప్పండి. ఎవరైనా ఒకరు, వాళ్ళు ఎవ్వరు కూడా కరెక్ట్ చెప్పలేదు, అందరు తప్పే చెప్పారు. దయచేసి 13వ అధ్యాయంలో మనం ఎన్ని ఉపమానాలు చెప్పుకున్నామో మీకు రేపు హోంవర్క్ ప్రతి ఒక్కరు కూడా అది రాసుకుని రండి. మళ్ళీ రాసుకుని రండంగానే యూట్యూబ్ ఓపెన్ చేసేసి నెంబర్స్ పెట్టానుగా, చక్కగా ఓపెన్ చేసి చూస్తారు. అంటే ఇన్ని రోజులు ఉండని కనీసం ఎన్ని ఉపమానాలు మీరు విన్నారు, మీ నోట్స్ అట్లీస్ట్ చెక్ చేసుకుంటే తెలుస్తుంది కదా ఎన్ని చెప్పాము. 7 ఉపమానాలు చెప్పుకున్నా. 7 ఉపమానాలు ఒకళ్ళు 5 అంటున్నారు, ఒకళ్ళు 6 అంటున్నారు. అలా ఉండకూడదు. మనం ఎన్ని ఉపమానాలు చెప్పుకున్నామో రేపు నోట్స్ మీరు రాసుకొని ప్రతి ఒక్కరు కూడా రండి, గ్రూప్లో పెట్టండి, ఓకేనా? సరే చూసుకుందాము. 51 వచనం చూడండి. వీటన్నిటినీ మీరు గ్రహించితిరా అని వారిని అడగగా వారు గ్రహించితి మనిరి. వేటి గురించి చెప్తున్నాడంటే మత్తయి సువార్త స్టార్టింగ్ నుండోని ఈ యొక్క మనకి ఎక్కడి వరకు 50 వరకు చెప్పినటువంటి ఉపమానాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు అర్థమైనాయా? మీకు అంటే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? మీకు మంచిగా అర్థమైందా అనేసి దేవుడు ఎవరిని అడుగుతున్నారు అని అంటే శిశువులను అడుగుతున్నాడు. అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు గ్రహించితిమి ప్రభా, మీరు ఏదైతే చెప్పారో పరలోక రాజ్య మర్మాల గురించి, అంటే పరలోక రాజ్య మర్మాలు అని అంటే ముందుగానే స్టార్టింగ్లో నేను మీకు చెప్పాను. పరలోక రాజ్య మర్మాలు అని అంటే పరలోకంలో ఉన్నటువంటి పరిస్థితులను దేవుడు ఎక్స్ప్లెనేషన్ చేయట్లేడు. అంటే పరలోకంలో ఆ యొక్క గుమ్మాల గురించి కానీ లేకపోతే పరలోకంలో ఆ యొక్క బంగారు వీధుల గురించి దేవుడు చెప్పలేదు. ఆ నిత్య రాజ్యానికి చేరుకోవాలంటే మీ జీవితాలను ఎలా మీరు సరిచేసుకోవాలో ఆ మర్మాలను దేవుడు తెలియజేశాడు. పరలోక రాజ్య మర్మాలు అని అంటే మన జీవితాలను సరిచేసుకునేటువంటి మర్మాలు, ఓకేనా? మనం ఆ యొక్క పరలోక రాజ్యానికి వెళ్ళాలి అని అంటే మనం ముందుగానే సిద్ధపాటు కలిగి ఉండేటువంటి మర్మాలనే దేవుడు పరలోక మర్మాలు అనేసి పేరు పెట్టి చెప్పాడు, ఓకేనా? చాలామంది వేరేలాగా అర్థం చేసుకుంటారు. దాని యొక్క మీనింగ్ ఏంటంటే మనం మన యొక్క జీవితాలను ఆ యొక్క పరలోకానికి పోవడం కొరకు ముందుగానే మనం ఏం చేస్తున్నామంటే ఒక శిక్షణలో మనం పెరుగుతున్నాము. మనం ఏం చేస్తున్నామంటే సరిచేయబడుతూ దానికి వెళ్ళడం కోసం ఒక మార్గాన్ని మనము 52వ వచనం చూడండి.
ఆయన అందువలన పరలోక రాజ్యములో శిష్యుడిగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి క్రొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలికి తెచ్చి ఇంటి యజమానుని పోలి ఉన్నాడని వారితో చెప్పెను. ఇక్కడ దేని గురించి చెప్తున్నాడు అంటే కొత్త పదార్థాలు పాత పదార్థాలు అని అంటే కొత్త నిబంధన పాత నిబంధన గురించి తెలియజేస్తున్నాడు. అప్పుడు శాస్త్రులు అంటే శాస్త్రులు ఎవరు అని అంటే ఇప్పుడు శాస్త్రి అయినటువంటి వ్యక్తి, ఇప్పుడు అక్కడ మనకి పాత నిబంధన కాలంలో మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఏంటిది, పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు, వీళ్ళందరూ కూడా ఉంటారు. కాబట్టి దీంట్లో ఒకవేళ ఈ యొక్క శాస్త్రి దేవుని యొక్క పరలోక రాజ్యంలోనికి అంటే దేవుని యొక్క సంఘంలోనికి చేర్చబడితే అతడు దేన్ని పాటిస్తాడు అని అంటే వాళ్ళకి శాస్త్రులు ఏంటిది, వాళ్ళకి లేఖనాల పట్ల ఎక్కువగా అంటే లేఖనాలను తిరిగి రాయడం కానీ లేఖనాల పట్ల వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా అనుభవ జ్ఞానం ఉంటుంది, ఇంకా ఎక్కువగా వాళ్ళకు తెలుసు అన్నమాట. లేఖనాల పట్ల వాళ్ళకు చాలా ఇప్పుడు మనకి ఇప్పుడు లేఖనాల పట్ల ఎట్లా అవగాహన ఉంటుంది అని అంటే ఇప్పుడు మత్తయి సువార్త 25వ అధ్యాయము 16 వచనంలో ఏముంటుంది అని అంటే వెంటనే అతను చెప్పగలుగుతాడు, అంటే చూడకుండా, అంటే అంత పరిజ్ఞానం ఉంటుంది ఎవరికి అని అంటే శాస్త్రులకి. వాళ్ళు ఏంటంటే లేఖనాలను వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం వాళ్ళు బట్టికి పడతారు, వాళ్ళకి ఏంటంటే చాలా జ్ఞానం ఉంటుంది. అటువంటి వ్యక్తి ఒకవేళ పరలోక రాజ్యంలో చేరాడు అంటే సంఘంలోనికి యేసుక్రీస్తు వచ్చిన తర్వాత స్థాపించినటువంటి సంఘము వేరు, పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి సంఘము వేరు. ఎందుకనంటే పాత నిబంధనలో ఉన్నటువంటి పద్ధతులు కానీ పాత నిబంధనలో ఉన్నటువంటి ఆజ్ఞలు అవన్నీ కూడా వేరు. కొత్త నిబంధన యేసుక్రీస్తు వచ్చిన తర్వాత స్థాపించినటువంటి కొత్త నిబంధన పద్ధతులు వేరు. ఆ పాత నిబంధన పద్ధతులు అన్నీ కూడా ఏంటంటే బాల శిక్షకుడు కొత్త నిబంధనలోనికి వచ్చిన తర్వాత దేవుడు మంచిగా క్లారిటీగా నేర్పించాడు. మారు మనసు అంటే ఏంటిది, పునరుత్థానం అంటే ఏంటిది, ఇంకా పరిశుద్ధాత్మ అంటే ఏంటిది, మన నిత్య జీవానికి చేరుకోవాలంటే. అయితే ఈ యొక్క శాస్త్రి ఏంటిది, అది ఒక లేఖనాల పట్ల పరిజ్ఞానం కలిగినటువంటి వ్యక్తి ఒకవేళ సంఘంలోనికి చేరాడు అనుకోండి, సంఘంలోనికి చేరితే అతడు ఏంటిది కొత్త నిబంధనకు సంబంధించి దేవుని యొక్క యజమాని ఎవరు అని అంటే యేసుక్రీస్తు. యజమాని దగ్గర ఏంటిది, ఆయనకు పాత నిబంధన తెలుసు, ఇంకోటి ఏంటంటే కొత్త నిబంధన తెలుసు. కాబట్టి ఇప్పుడు మనకు కూడా ఏంటిది, మనకు పాత నిబంధన తెలిసి ఉండాలి, కొత్త నిబంధన రెండు తెలిసి ఉండాలి. ఎందుకనంటే పాత నిబంధనలో మనము మొత్తానికి అలా ఉన్నటువంటి ఆజ్ఞలను పాటించాల్సినటువంటి అవసరం లేదు. పాత నిబంధన ఎందుకు తెలియాలంటే పాత నిబంధనల్లో భక్తుల యొక్క జీవితాలు చాలా గొప్పనైనటువంటి విశ్వాసము వాళ్ళ నుండి చాలా మనం నేర్చుకోవచ్చు. కాబట్టి వాళ్ళ నుండి మనం కొన్ని పాఠాలు నేర్చుకోవడం కొరకు పాత నిబంధనని మనము చదువుతూ ఉంటే మనకి అప్పటి కాలంలో జరిగినటువంటి ప్రతిదీ కూడా ఇప్పుడు పాత నిబంధనను బట్టినే ఇప్పుడు దేవుడు ఉన్నాడు అనేసి చాలా ఎక్స్పెరిమెంట్ చేస్తే అది నిజమే.
అలా ఏంటంటే పాత నిబంధన ఉండడం వల్ల ఇటువంటి ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అందుకే దేవుడు ఏంటంటే పాత నిబంధన ఉంచాడు, కొత్త నిబంధన కూడా ఉంచాడు. ఆ యొక్క శాస్త్రి ఒకవేళ క్రీస్తు సంఘంలోనికి చేరినటువంటి మనము కూడా క్రీస్తు సంఘంలోనికి మన సంఘంలో ఇప్పుడు మనందరం ఏంటి పరలోక రాజ్యంలో ఉన్నాం. ఇప్పుడు మనది ఏంటిది, మనందరిది ఒక రాజ్యంలో ఉన్నాం. మనందరం ఏ రాజ్యం అంటే సంఘం అనేటువంటి రాజ్యంలో ఉన్నాము. కాబట్టి ఈ యొక్క రాజ్యంలో ఉన్నటువంటి మనము పాత నిబంధన పట్ల అవగాహన కలిగి ఉండాలి, ఇంకా కొత్త నిబంధన పట్ల అవగాహన కలిగి ఉండాలి. రెండింటి పట్ల మనం అవగాహన కలిగి ఉండి పాత నిబంధనలో భక్తుల యొక్క జీవితాలను మనం ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ కొత్త నిబంధన గ్రంథాన్ని పాటిస్తూ మన యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తే ఇంకేంటంటే మన విశ్వాసంలో పడిపోము, అద్భుతంగా మన యొక్క ఆత్మీయ యాత్ర అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆ ఉద్దేశం చేత దేవుడు ఇక్కడ చెప్పాడు 52వ వచనంలో. 53వ వచనం ఎవరైనా చదవండి.
ఆయన అక్కడి నుండి వెళ్ళి స్వదేశమునకు వచ్చి సమాజ మందిరములలో వారికి బోధించుచుండెను.
ఓకే నాన్న చాలు. 53వ వచనం ఒకటి చాలు. యేసు తన ఉపమానములు చెప్పి చాలించిన తర్వాత ఆయన అక్కడ నుండి వెళ్ళి స్వదేశమునకు వచ్చి సమాజ మందిరములలో వారికి బోధించుచుండును. యేసు అక్కడ వీళ్ళకు శిష్యులందరికీ చెప్పాల్సినటువంటి పరలోక రాజ్య మర్మాలన్నీ కూడా తెలియజేసి తన యొక్క ఊరికి, అంటే యేసుక్రీస్తు ఎక్కడైతే నివాసం చేస్తున్నాడో ఆ ఊరికి వచ్చి అక్కడ కూడా ఏం చేస్తున్నాడు అంటే బోధిస్తూనే ఉన్నాడు. అంటే ఆయన నుండి మన ఈ వచనం నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే ఆయన ఇక్కడ బోధించాడు, మరలా అతడు ఉన్నటువంటి ప్రదేశానికి కూడా వెళ్ళి సువార్తను ప్రకటించాడు. మనము కూడా మనము వేరే ప్రదేశంలో అంటే మనకు తెలియనటువంటి ప్రదేశానికి వెళ్ళి మన సువార్తను ధైర్యంగా ప్రకటిస్తాం. కానీ మనమున్నటువంటి ప్రదేశంలో మనం ఏంటంటే సువార్తను ప్రకటించేంత ధైర్యం మనలో ఉండదు, ప్రకటించలేము. కాబట్టి యేసుక్రీస్తు అలా చేయలే. ఆయన ఉన్నటువంటి ప్రదేశంలో ఆయన సువార్తను ప్రకటించాడు. పక్క పక్క ఊర్లలో కూడా ఆయన ఈ లోకంలో 3.5 సంవత్సరాలు అన్నీ ఏంటంటే చాలా వరకు కవర్ చేశాడు. సో కాబట్టి మనం కూడా ఈ యొక్క రెఫరెన్స్ నుండి ఒక పాఠాన్ని నేర్చుకోవాలి. మనం ఉన్నటువంటి ప్లేసెస్, మనం ఉన్నటువంటి ఏరియాలో కూడా మనం ఏం చేయాలంటే సువార్తను ప్రకటించాలి. మనం ఎక్కడైతే ఇప్పుడు బస్సులో ప్రయాణం చేస్తాం, బస్సులో మన పక్కన మనం ఒక 2 గంటల ప్రయాణము చేస్తున్నాం. బస్సులో 2 గంటలు మన పక్కన కూర్చున్నటువంటి వ్యక్తి మనతోనే ఉంటాడు, అంటే మన పక్కన కూర్చున్నటువంటి మనతోనే ఉంటాడు. కాబట్టి అక్కడ కూడా మనకు దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. ఏంటిది, ఇప్పుడు 2 గంటల సమయాన్ని మనం కూడా వాళ్ళలాగా ఖర్చు ముఖం మీద వేసుకొని పడుకోవడం కంటే వాళ్ళు 2 గంటలు మనతో ప్రయాణం చేస్తున్నారు కాబట్టి ఆ యొక్క 2 గంటల్లో కనీసం ఒక 10 నిమిషాలన్నా మనం కేటాయించి ఏంటంటే మన సువార్తను ప్రకటించడం కొరకు ట్రై చేయాలి. యేసుక్రీస్తు టైం వృధా చేసినట్టుగా మనకు కనిపించదు. పర్ఫెక్ట్గా ఆయన పర్ఫెక్ట్గా తండ్రి పంపించినటువంటి చిత్తాన్ని ఎలా నెరవేర్చగలిగాడు అని అంటే పర్ఫెక్ట్ లైఫ్. ఆయన ఎక్కడ ఏ తప్పిదం చేయలే. ఆయన యొక్క జీవన, ఆయన యొక్క మాటలు కానీ, ఆయన చూపులో, ఆయన యొక్క ప్రవర్తనలో ఏ విధమైనటువంటి ఆయన శత్రువులే అంటే క్రీస్తుకు విరోధంగా ఉన్నటువంటి వ్యక్తులే ఆయన మీద ఎటువంటి పాపాన్ని వాళ్ళు ఏంటంటే కనుగొనలేకపోయారు. అంత పర్ఫెక్ట్ లైఫ్ ఆయన జీవించగలిగాడు. మనం కూడా ఏంటంటే మన యొక్క జీవితాలను మనందరం కూడా ఏంటిది, ఇప్పుడు మనందరం కూడా ఏంటిది క్రీస్తు పోలికలో నడవడం కొరకు మన జీవితాలను మనం ఏం చేసుకున్నాం అంటే నిర్ణయం చేసుకున్నాం. ఇప్పుడు మనందరం కూడా ఇలా దేవుని సన్నిధిలో ఉంటున్నామంటే కారణం ఏంటి? ఆయన పోలికలో నడవడం కొరకు మన జీవితాలను మనం అప్పగించుకున్నాం. అవి అప్పగించుకున్నప్పుడు మరలా ఏం చేయాలంటే అదే ఫాలో కావాలి. అప్పగించుకున్న వాళ్ళు మళ్ళీ నాగటి మీద చేయబట్టి మరలా వెనుక తట్టు చూడకూడదు. కాబట్టి ఆయన పోలికలో మనం నడవాలి అని నిర్ణయం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన ఎలా జీవించాడో మనం కూడా అలా జీవించేసి సంపూర్ణమైనటువంటి జీవితము తుది శ్వాస వరకు మనం ఏం చేయాలంటే కొనసాగించాలి. 54 వచ్చిన ఎవరైనా చదవండి. 54.
ఈ జ్ఞానము, ఈ అద్భుతములు ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి?
చాలు నాన్న, చాలు. 54 చాలు, 54 చాలు. 54 వచ్చిన నుండి కూడా ఒక చక్కని పాఠాన్ని నేర్చుకోవచ్చు. 54 వచ్చిన మరలా ఒకసారి చూడండి. అందువలన వారాశ్చర్యపడి ఈ యొక్క జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడ నుండి వచ్చినవి? ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదయాను వారు ఇతని సహోదరులు కారా? ఇక్కడ ఏంటంటే మనకి ప్రజలలో కానీ సంఘంలో కానీ రెండు రకాలకు చెందినటువంటి, అంటే రెండు రకాలకు చెందినటువంటి వ్యక్తులు ఉంటారు. రెండు రకాల వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఉంటారు. ఒకరు ఏంటంటే వాక్యాన్ని విని దాన్ని గ్రహించి వాక్యానుసారంగా జీవించేటువంటి వర్గము. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే వాక్యాన్ని బోధించినప్పుడు దాన్ని పాజిటివ్గా తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాక్యాన్ని బోధించినప్పుడు అదే టైంలో నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఇక్కడ యేసుక్రీస్తు అద్భుతాలను బట్టి కానీ, ఆయన సువార్త విధానాన్ని బట్టి కానీ, అంటే పాజిటివ్గా అర్థం చేసుకొని ఆయన చేస్తున్నటువంటి కార్యాలను బట్టి ఆయనను ఘనపరిచారు, వారి యొక్క జీవితాలను మార్చుకున్నారు, వారి యొక్క పాప జీవితాన్ని వదిలిపెట్టి సంపూర్ణంగా సమర్పించుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ కొంతమంది ఏంటిది ఇంకా ఆయన యొక్క పుట్టుక గురించి డౌట్స్. ఇంకో కొంతమంది ఇటువంటి వ్యక్తులు ఓన్లీ బయటనే కాదు, సంఘంలో కూడా ఉంటారు. సంఘంలో కూడా ఇటువంటి వ్యక్తులు ఉంటారు. ఒక వాక్యాన్ని మనం బోధించామనుకోండి, నా గురించే చెప్తున్నాడు, నా గురించే ఆ సిస్టర్ మాట్లాడుతుంది, నా గురించే చెప్తున్నాడు అన్నటువంటి ఒక నెగిటివ్ థింకింగ్ వస్తూ ఉంటుంది. కాబట్టి మనకి ప్రజలలో కానీ సంఘాలలో ఇటువంటి రెండు రకాలకు సంబంధించినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి మనుషులు ఉంటారు. కాబట్టి అభ్యంతర పడని వాడు ధన్యుడని దేవుడు చెప్తున్నాడు. ఎవరైతే క్రీస్తుని గురించినటువంటి అభ్యంతరం ఎవరిలోనైతే ఉంటుందో వాళ్ళు ఏంటంటే నశించిపోవడం జరుగుతుంది. క్రీస్తుని గురించినటువంటి అభ్యంతరం మనలో కానీ వాళ్ళు ఆయనను గురించినటువంటి అభ్యంతరం అసలు ఉండకూడదు. ఒక మార్గాన్ని మనం ఎంచుకున్నప్పుడు అది ఏంటంటే గుడ్డిగా నమ్మేయాలి, దానికి ఎటువంటి ఆధారం, ఇప్పుడు ప్రూఫ్స్ ఉన్నాయి, ప్రూఫ్స్ లేకపోయినా కూడా నువ్వు నమ్మాలి. అందుకే దేవుడు చెప్తాడు, చూసి నమ్మిన వాళ్ళకంటే చూడక నమ్మిన వాళ్ళు ధన్యులని చెప్తాడు దేవుడు. సో కాబట్టి మనకు ఇక్కడ ఈ యొక్క వచనంలో కూడా అక్కడ ఆయన సొంత ఊర్లో ఉన్నటువంటి వాళ్ళే ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళ అన్న తెలుసు, వాళ్ళ అక్క తెలుసు, వాళ్ళ తల్లిదండ్రులు మనకు తెలుసు కదా, ఆ ఇంటికి చెందినటువంటి గ్రహించలేకపోతున్నారు. మరి వాళ్ళు చూడలేదా ఆయన చేసిన కార్యాలు? కుంటి వాళ్ళు నడవడము, గ్రుడ్డి వాళ్ళు చూడడము, అద్భుతాలు వాళ్ళు చూడలేదంటే వాళ్ళు కూడా చూశారు, వాళ్ళు చూశారు, కానీ వాళ్ళు నమ్మలేదు. నమ్మి మారు మనసు పొందిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వీళ్ళు ఏం చేశారంటే నమ్మనటువంటి వర్గానికి చెందిన వాళ్ళు వీళ్ళు. కాబట్టి రెండు రకాలైనటువంటి ప్రజలు ఉంటారు. కాబట్టి మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ఉద్దేశం చేత దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. మరలా ఒకసారి చూడండి. అందువలన వారు ఆశ్చర్యపడి ఈ యొక్క జ్ఞానం, ఈ యొక్క అద్భుతములను ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి? ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదావారు ఇతని సహోదరులు కారా? ఇతని సహోదరులందరూ మనతోనే ఉన్నారు కారా? ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చినవి చెప్పుకొని ఆయన విషయమే అభ్యంతరపడిరి. ఆయన విషయం అభ్యంతరపడ్డారు. ఇంకా కొంతమందికి డౌట్స్ ఏంటిదంటే క్రీస్తు యొక్క జననం గురించి డౌట్స్. ఏంటిది, ఆయన నార్మల్గా ఏ మనిషి అయినా కూడా ఎలా వస్తాడు అని అంటే తల్లి తండ్రి ఇద్దరు వల్లనే వస్తాడు. కానీ ఇతనికి తండ్రి కాకుండా కన్యక నుండి ఎలా పుట్టాడు? డౌట్స్. పునరుత్థానం గురించి, పునరుత్థానం ఏంటి, ఈయన ఒక్కడు మాత్రమే మరణించి తిరిగి లేస్తాడా? ఇంకెవ్వరు లేవలేదా భూమి మీద? ఒకవేళ ఈయన లేచి ఈయన చనిపోవడం, ఈయన చనిపోయి మనల్ని బాగు చేయడం ఏంటి? అసలు ఆయన దేవుడు అయితే ఆయన ఎందుకు చదువుకోవాలి కదా, ఆయన దేవుడైతే ఆయనకి ఎందుకు కష్టాలు అనేటువంటి డౌట్స్. ఇప్పటికీ ఇటువంటి ప్రజలు ఉన్నారా అంటే ఇప్పటికి కూడా ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, అప్పుడు కూడా ఉన్నారు. ఏంటంటే అభ్యంతరాలు, డౌట్స్, అన్ని డౌట్స్. ఆయన ఈ లోకానికి వచ్చాడంటే డౌట్స్, ఇది చేశాడంటే డౌట్స్, అంటే దేవుడు చేసేటువంటి కార్యాల మీద డౌట్స్, ఆయన పుట్టుక మీద డౌట్స్, ఆయన యొక్క పునరుత్థానం మీద డౌట్స్, ఇవన్నీ కూడా ఏంటంటే నిత్య జీవం ఉన్నదంటే డౌట్స్. మనం మరణిస్తా అంటే మనం ఒకటే నమ్మాలి, మనం పుట్టడం ఎంత నిజమో మనం మరణించడం అంతే నిజము. అదేవిధంగా నువ్వు పుట్టావంటే, నువ్వు పుడుతున్నావంటే నమ్ముతున్నావంటే నమ్ముతున్నావు కాబట్టే అంటే నువ్వు పుట్టావంటే ఇక నీ అది కూడా నమ్మకపోతే ఇంకా దానికి ఎవరు ఏం చేయలేరు. నువ్వు మరణిస్తావంటే నేను మరణించను, అది ఉందో లేదో తెలియదు అంటే ఇక అలాంటి వాళ్ళు దేవుని కూడా నమ్మరు. సో కాబట్టి నువ్వు పుట్టడం ఎంత నిజమో నువ్వు మరణించడం అంతే నిజం. అదేవిధంగా ఆయన ఉన్నాడనేది ఎంత నిజమో నరకం ఉందన్నది అంతే నిజం, పరలోకం ఉన్నది అన్నది కూడా అంతే నిజం. కాబట్టి అటువంటి నమ్మకుండా అభ్యంతర పడే వాళ్ళు కొంతమంది ఉంటారు. అభ్యంతరాలలో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. కంప్లీట్గా వ్యతిరేక భావం కలిగినటువంటి కొంతమంది ఉంటారు. అభ్యంతరం ఏంటంటే అతల కుతలు నిజమా కాదా, నిజమా కాదా అనేటువంటి భావనలో కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళకు వాక్యం చెప్పి మనం ఏం చేయాలంటే అగ్నిలో నుండి లాగినట్టుగా కొంతమంది ఆత్మలను మనం ఏం చేయాలంటే వాళ్ళ డౌట్స్ని క్లియర్ చేసి రక్షణలోనికి నడిపించాలి. ఇంకో కొంతమంది మూర్ఖులు ఉంటారు. దేవుడు ఉంటే నా ముందు కనబడు, నాతో మాట్లాడమని చెప్పు, ఒకవేళ ఆయన ఉంటే నాకు ఇది కార్యం చేయమని చెప్పు, ఆ కార్యం చేయమని చెప్పు. అసలు నీకు నువ్వే ఏం చేసుకోలేవు. నార్మల్గా ఒక మనిషి యొక్క శక్తిని, ఒక మనిషి యొక్క కెపాసిటీని మనం లాజికల్గా ఆలోచించినా కూడా ఒక మనిషికి ఉన్నటువంటి కెపాసిటీ ఎంత అండి? ఒక మనిషి ఏం చేయగలడు?
ఏం చేయగలడు? మా ఒక మనిషి మన శరీరంలో ఉన్నటువంటి అది ఎంత గొప్ప డాక్టర్సే కానీ, ఎంత గొప్ప ఈ భూమి మీద గొప్ప వాళ్ళు అని పిలువబడే ఎంత ధనికులే కానీ, ఎంత ఏ గొప్ప వాళ్ళైనా కూడా ఒక మనిషి అంటే ఒక మనిషిని ఇంకొక మనిషి తయారు చేయలేడు. కానీ 850 కోట్ల మంది ఫింగర్ ప్రింట్స్ వేరు, కాలువేలు ముద్రలు వేరు, చేతివేలు ముద్రలు వేరు, నీ యొక్క ఫేస్ వేరు, అన్నీ ప్రతిదీ కూడా మన బాడీ సిస్టమ్ను మొత్తం ఒక ఇంజనీర్ కంటే గొప్ప ఇంజనీర్ ఆయన. ఒక 6 అడుగులు ఒక ఇంజనీర్ కట్టేటువంటి గృహమే ఆయన పెద్ద స్థలాన్ని తీసుకుంటాడు. ఆ స్థలంలో ఏదైతే ఒక ప్లానింగ్ ప్రకారంగా ఆయన చేస్తాడు. కానీ మన యొక్క ఇంజనీర్ ఎలాంటి వాడో తెలుసా? అందరికీ ఒకటే 6 అడుగులటువంటి ఆకారంలోనే అన్ని సిస్టమ్స్ని పెట్టేశాడు. మళ్ళీ అందరినీ ఒకే చూడ్డానికి అందరు మనుషులందరూ ఒకేలా కనిపించినప్పటికీ వాళ్ళలో అద్భుతమైనటువంటి నిర్మాణాలు ఉన్నాయి. మనకున్నటువంటి బాడీ పార్ట్స్ని వేరే వాళ్ళు ఎవ్వరు ఏ డాక్టరు ఒక బాడీ ఒక మారు మనసు పొంది ఉండవచ్చు, లేకపోతే ఏదో ఒక రకంగా మన రక్షణలోనికి వచ్చినాం. ఇప్పుడు ఏంటిది, మనకు ఒక క్లారిటీ ఉంటుంది. మనం ఎందుకు క్రీస్తుని అంగీకరిస్తున్నాము, ఎందుకు మనం క్రీస్తులో జీవిస్తున్నామంటే మనందరికీ ఒక క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు తెలియని వాళ్ళకి క్లారిటీ ఉండదు. కాబట్టి తెలియని వాళ్ళకి మనకు క్లారిటీ వాళ్ళకి ఇవ్వాలి. కొన్ని కొన్ని అందరి మైండ్ సెట్ ఒకేలాగా ఉండదు. కొంతమంది దేవుడి గురించి సాక్ష్యాలు చెప్పగానే మారు మనసు పొందుతారు, లేకపోతే యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం గురించి చెప్పగానే కొంతమంది మారు మనసు పొందుతారు. కానీ అందరూ ఒకే విధంగా ఉండరు. చూసి నమ్మని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, చూడక నమ్మిన వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఇప్పుడు పాత నిబంధనలో ఇంకొక ఉపయోగం ఏంటంటే, క్రీస్తు ఉన్నాడు అనడానికి మనకి చాలా ఆధారాలు ప్రకృతిలో. ఇప్పుడు యెరికో కోటగోడలు కానీ, ఎర్ర సముద్రము కానీ, ఆ మోషే గారి యొక్క సమాధి కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే పాత నిబంధనలో ఉన్నటువంటి కొన్ని ఆధారాల ప్రకారంగా ప్రకృతిలో సెర్చింగ్ చేస్తే అవన్నీ కూడా ఇప్పుడు సొదొమ గొమొర్రా పట్టణం ఇప్పటికి కూడా పట్టణం ఉంది, అక్కడ ఒక్క మొక్క కూడా మొలిచినట్టుగా ఉండదు. దేవుడు అగ్ని గంధకాల చేత ఆ యొక్క ప్రదేశాన్ని కాల్చివేశాడు అనేసి మనకు బైబిల్ చెప్తుంది. దానికి సంబంధించినటువంటి మెడిసిన్ మరలా ఎక్కడ నుండి ప్రకృతిలోనే తీసుకుంటాడు. ప్రకృతిలో ఆ మెడిసిన్ పెట్టింది ఎవరు అంటే దేవుడే పెట్టాడు అనేటువంటి విషయం అతనికి తెలియదు. నేను చదివిందే జ్ఞానము, నేను చేసేదే జ్ఞానము, ఆ దేవుడు లేడు ఏం లేడు అనేసి మాట్లాడుతూ ఉంటారు. కానీ నీకు వ్యాధి వస్తుంది, ఆ వ్యాధి నుండి నువ్వు బయటపడడం కొరకు మళ్ళీ ఆ ప్రకృతిలో మెడిసిన్ పెట్టి, ఆ ప్రకృతిలో మెడిసిన్ కనుక్కోవడం కొరకు మళ్ళీ వాళ్ళ జ్ఞానం ఇచ్చి, కనుక్కునేటువంటి జ్ఞానాన్ని ఇచ్చి మరలా మనకు ఇవన్నీ కూడా అన్ని ప్రొటెక్ట్ చేసి మనల్ని ముందుకు తీసుకెళ్తున్నాడు దేవుడు. అది గ్రహించకుండా దేవుడు ఉంటే నాకు కనబడమని చెప్పు, దేవుడు ఏం చేస్తాడు? మనిషి ఏం చేస్తాడు? ఏం చేయలేడు. దేవుడు ఒకవేళ వాళ్ళకు ఉన్నటువంటి డౌట్స్ క్లియర్ చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. మన శరీరమే దేవుడు ఉన్నాడని నిరూపిస్తుంది. మన శరీరమే దేవుడు ఉన్నాడని నిరూపిస్తుందండి.
వాళ్ళు అటువంటి మూర్ఖులు కూడా ఉంటారు. కాబట్టి అందుకే దేవుడు చెప్తున్నాడు. మరలా ఒకసారి చూడండి, ఇతనికి కార్యములను ఎక్కడ నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతర పడిరి. వాళ్ళు ఏం చేశారు అంటే సొంత ఊళ్ళో యేసుక్రీస్తు ఎక్కడైతే నివాసం చేశాడో, ఇప్పుడు మీరందరూ ఉన్నారు, మీరు ఎక్కడ ఏ ఏ ప్లేసెస్లోనైతే ఉన్నారో ఆ ప్లేసెస్లో ఉన్నటువంటి వ్యక్తులు మీ ఇంటి పక్కన వాళ్ళకి, మీ బంధువులకు సువార్తను మీరు ప్రకటిస్తే వాళ్ళు ఎలాగనైతే మిమ్మల్ని నమ్మకుండా, ఈమె చెప్తే వినాలా, పొద్దున్న లేతే ఈమెను చూడట్లేనా, పొద్దున్న లేతే ఈమె నాకు కనిపిస్తుంది, ఈమె మాటలు నేను ఎందుకు నమ్మాలి, వాళ్ళు ఏం చేశారంటే అలానే చూశారు. ఇప్పుడు మనల్ని ఇలా మన ఊర్లో మనకంత విలువ ఉండదు, మనం ఎంత గొప్ప సేవ చేసినా సింపుల్గా చూస్తారు, చీపుగా చూస్తారు. కానీ పక్కన ఊర్లో మనకి ఎక్కువ విలువ ఉంటుంది. కింద అదే చెప్తాడు దేవుడు, మన సొంత ప్రదేశంలో కొంటే పక్కన అంటే వేరే ప్రాంతానికి వెళ్తేనే మనకి ఏంటంటే విలువ అనేది ఉంటుంది అనేసి కింద అదే చెప్తాడు. చూడండి, 57వ వచనం చదవండి ఎవరైనా. 57, 58 రెండు చదవండి, రెండు చెప్పేసుకొని క్లోజ్ చేసుకుందాం.
తన ఇంటను తప్ప మరి ఎక్కడైనా ఘనహీనుడు కాడని వారితో చెప్పెను. వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు.
ఓకే ఓకే నాన్న చాలు. అయితే యేసు ప్రవక్త తన దేశములోను తన ఇంటను తప్ప మరి ఎక్కడనైనను ఘనహీనుడు కాడని వారితో చెప్పెను. వారి అవిశ్వాసాన్ని బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు. ప్రవక్త అంటే ఒక సేవకుడుగా, అంటే ఆయన ఒక ప్రవక్తగా ఈ లోకానికి, అంటే ప్రవక్తగా ఈ లోకానికి వచ్చాడంటే ప్రవక్తలు చాలామంది ఉన్నారు. ప్రవక్తకి క్రీస్తుకు అసలు పొంతన లేదు. చాలామంది యేసుక్రీస్తు ప్రవక్తనే అంటారు, కానీ ప్రవక్త కాదు, ఆయన దేవుడు. ఓకేనా? ఆయన ఏంటంటే ప్రవక్తకు సంబంధించినటువంటి వర్క్ ఆయన భూమి మీద చేశాడు అంత మాత్రమే. ఆ ప్రవక్తలు అంటే ఎవరైతే సేవకులు ఉంటారో వాళ్ళు ఉన్నటువంటి ప్రదేశంలో వాళ్ళు ఎంత పరిచర్య చేసినా వాళ్ళకు విలువ అనేది ఉండదు. పక్క ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటిస్తేనే వాళ్ళకు విలువ ఉంటుందని దేవుడే చెప్పాడు. కాబట్టి మనం బాధపడాల్సిన అవసరం లేదు. మనం ఉన్నటువంటి ప్రదేశంలో మనం లెక్క చెప్పైనా మనం ఏం చేయాలంటే సత్యాన్ని మనం ఏంటంటే సత్యాన్ని సత్యంగా ప్రకటించాలి. సత్యాన్ని అసత్యంగా ప్రకటించే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి సత్యాన్ని సత్యంగానే మనం ఏం చేయాలంటే ప్రకటించాలి. వాళ్ళు మనల్ని విన్నా వినకపోయినా, మన మాటను వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా మనం ఏం చేయాలి, మనం ప్రకటించాలి. ఇక్కడ యేసుక్రీస్తు చేసిన నుండి కూడా 57 నుండి మనము బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మనం ఎక్కడ ఘనహీనంగా ఉన్నా మనం సత్యాన్ని మనం సత్యంగా ప్రకటించుకుంటూ వెళ్ళాలి. అది మన బాధ్యతగా మనం భావించుకొని మన పని మనం చేసుకోవాలి. యేసుక్రీస్తు కూడా అలానే చేశాడు. 58వ వచనంలో మాత్రము అవిశ్వాసాన్ని బట్టి మనలో కూడా కొంతమంది జీవితాలలో అద్భుతాలు, అంటే చాలా రోజుల నుండి నేను ఎంత ప్రార్థన చేసినా కూడా కార్యాలు జరగవు. ఎందుకు అని అంటే మనకి అవిశ్వాసం వల్ల. విశ్వాసంలో మనకి ఇంకా కొన్ని మనకు 3 స్టెప్స్ మనం చూసుకోవచ్చు. ఏంటంటే ఒకటి, కొంతమందిలో అసలు విశ్వాసం అనేది ఉండదు, 0% ఉంటుంది. కొంతమందిలో అవిశ్వాసం అంటే ఇది జరుగుతుందా జరగదా, ఇది జరుగుతుందా జరగదా అనేటువంటి సందేహం కొంతమందిలో ఉంటుంది. ఇంకో కొంతమందిలో ఏంటంటే అల్ప విశ్వాసం. అల్ప విశ్వాసం అని అంటే ఇక ఇప్పుడు ఎవరు పేతురు గారు సముద్రం మీద దేవుడు నడవమని ఫస్ట్ ఏముంది అంటే విశ్వాసం ఉంది. కొంత దూరం పోయినాక మరలా ఏమి వచ్చింది అంటే అల్ప విశ్వాసం వచ్చింది. మన యొక్క జీవిత యాత్రలో కూడా స్టార్టింగ్లో నేను స్ట్రాంగ్, నేను దేవుని కోసం
దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తను వెతుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా.
ఓకేనన్న, చాలు. ప్రతి ఒక్కరు కూడా చూడండి రెఫరెన్స్ 11వ అధ్యాయం 6వ వచనము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. విశ్వాసము లేకుండా నువ్వు దేవునికి ఇష్టడుగా ఉండలేవు. దేవుడు నిన్ను ఇష్టపడాలి, దేవుడు నిన్ను ప్రేమించాలి అంటే నువ్వేం కలిగి ఉండాలంటే ఫస్ట్ ఆయనను నీవు నమ్మాలి. ఎలా నమ్మాలి అని అంటే ఏదైతే నువ్వు అడుగుతున్నావో అది ఇస్తాడు అని నమ్మాలి. ఇస్తాడు అని అంటే ఆయనకు ఫ్యూచర్, నీ యొక్క జీవితం గురించి ఆయనకు తెలుసు కాబట్టి అది ఇస్తే నువ్వు సంతోషంగా ఉంటావు, ఆ జాబ్ ఇస్తే నువ్వు సంతోషంగా ఉంటావు, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఏదైతే అడుగుతున్నావో అది ఇస్తే నీ ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం నీకు ఉండదు, నీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది, నువ్వు సాఫీగా ముందుకు సాగగలుగుతావు అంటే అది నీకు ఇస్తాడు ఆయన. ఒకవేళ దానివల్ల నీకు ఫ్యూచర్లో ప్రాబ్లం ఉంది, దానివల్ల నీ లైఫ్ అంతా చిందరవందరం అయిపోతుంది, నువ్వు ఏడ్చే పరిస్థితి వస్తుంది అని ఒకవేళ ఉంటే ఆయన నీకు ఇవ్వడు. కాబట్టి ఇవ్వనంత మాత్రాన దేవుడు లేడని కాదు. యోహాను సువార్త 20:27.
తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసి కాక విశ్వాసివై ఉండుమనెను. తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను.
మ్యూట్లో పెట్టేసుకోండి. ఓకే, ఇది ఏంటంటే అల్ప విశ్వాసము. ఎవరు అంటే తోమా గారిని చూస్తే, తోమా గారు ఎవరు అంటే 12 మంది శిష్యుల్లో ఒకడు. 12 మంది శిష్యులలోనే ఉండి అతనిలో కూడా సందేహం, అభ్యంతరం. ఏంటిది అభ్యంతరం? ఆయన నిజంగా ఆయన పునరుత్థానం గురించి మనకు ప్రజల్లో రెండు వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఉంటారు. ఏంటిదంటే నమ్మనటువంటి జాతి కొంతమంది ఆ విన్న వాక్యాన్ని వాళ్ళకు అప్లై చేసుకుని దాని ప్రకారంగా విధేయత చూపించారు, కానీ దానికి వ్యతిరేక భావాన్ని ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు కొంతమంది. ఇక్కడ ఇతను ఎవరు, తోమా గారు దేనికి సంబంధించినటువంటి వ్యక్తి అని అంటే నమ్మని వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అతనిలో సందేహం, నిజంగా ఆయన లేచాడా, పునరుత్థానానికి గుర్చినటువంటి సందేహం, ఆయన నిజంగా లేచాడా, మీరు చూసారా నిజంగా? నేను ఆ టైంలో లేడు కాబట్టి నన్ను నమ్మించడం కొరకు మీరు అలా మాట్లాడుతున్నారు అనేటువంటి ఒక సందేహం అతనిలో ఉంది. అందుకే దేవుడు అన్నాడు, అల్ప విశ్వాసం నువ్వు కలిగి ఉండకూడదు, ఎందుకంటే నువ్వు నార్మల్ వ్యక్తివి కాదు, 12 మంది శిష్యుల్లో ఒకడివి నువ్వు. కాబట్టి నీవు కూడా ఇతర ప్రజల్లాగా ఉంటే నీకు వాళ్ళకి తేడా ఏంటి? కాబట్టి నువ్వు అలా ఉండకూడదు. అందుకే చూసి నమ్మిన వాళ్ళకు నువ్వు నా చేతుల్లో వేలు పెట్టి నువ్వు చూసావు, కానీ చూడక నమ్మిన వాళ్ళు ఎవరు అంటే మనం. మన గురించి అప్పుడే చెప్పాడు, ఏమని నమ్మిన వాళ్ళు ధన్యులు అనేసి మన గురించి అప్పుడే చెప్పాడు. కాబట్టి మనలో ఆయన ఏదైనా మనం అడిగినప్పుడు ఆయన ఇస్తే మనం పాడు చేసేసుకొని మనం ఇచ్చిన జీవితకాలాన్ని మనం వ్యర్థపరుచుకున్న తర్వాత బాధపడినా లాభం ఏమి ఉండదు తర్వాత. కాబట్టి అలా ఎవరు కూడా ఉండకూడదు. ఇంకొక రెఫరెన్స్ చదువుకొని చివరిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము. మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము.
మీ విశ్వాసము మనుష్య జ్ఞానము ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెనని నేను మాటలాడిన సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములను వినియోగించి తిని.